సౌత్ జైల్ రోడ్డులో షాపులు తొలగింపునకు వ్యాపారులు సమంజసంగా నిరసిస్తున్నారని జనసేన రాష్ట్ర కార్యదర్శి సత్యనారాయణ తెలిపారు. స్ట్రీట్ వెండర్స్ యాక్ట్ రెండు వేల పద్నాలుగు ప్రకారం వారి హక్కులు ఉన్నప్పటికీ జీవీఎంసీ లైసెన్స్ పేరుతో మధ్యవర్తుల దందా అనేక మందిని వీధి పాలు చేసిందన్నారు.
నమస్కారం అండి. ఈ మధ్య ఒక మూడు నాలుగు రోజులుగా చిరు వ్యాపారస్తుల దుకాణాలను తొలగిస్తున్న తొలగించడం జరుగుతుంది. అటు వ్యాపారస్తులు చాలా ఆందోళన చెందుతున్నారు, వాళ్ళ కుటుంబాలు వీధిన పడ్డాయి. అయితే ఇది దీని గురించి నేను ఒక రెండు వీడియోలు కాస్త వివరంగా ప్రజలకు వివరిద్దాం అనుకున్నాను. ఎందుకంటే as a citizen of Vizag, Vizag బాగుండాలి, అలాగే వైజాగ్లో ప్రజలు కూడా, పేద ప్రజలు ముఖ్యంగా బాగుండాలి, ఇది ఉద్దేశం. విశాఖపట్నంలో పచ్చదనం గురించి గ్రీన్ స్పేసెస్, పార్క్స్ అవన్నీ కూడా ఆక్రమణకు గురయ్యి వాటిని తిరిగి ప్రజలకు అందించాలన్న ఉద్దేశంతో జీవీఎంసీ వారు ఆపరేషన్ లంగ్స్ అని చేపట్టారు. దీనిలో భాగంగా ఫుట్పాత్ల మీద, రోడ్ల మీద ఉండే షాపులతో పాటు ఫుడ్ కోర్ట్లో ఉన్న షాపులు, పార్కులు, ఓపెన్ స్పేసెస్ ఇలా ఆక్యుపై చేసిన ఎక్కడెక్కడైతే కబ్జా చేసి ఉన్నాయో పదిహేడు వందల యాభై పైగా నిన్నటికి, అంటే నిన్న ఉదయానికి, ఇవాళ మళ్ళీ నిన్న ఎంత కూల్చారో ఇవాళ ఎంత చేశారో నాకు తెలియదు, కానీ పదిహేడు వందల యాభై షాపులు పైగా పూర్తిగా తొలగించారు. ఇది ఇంకొక నాలుగు రోజులు, ఇంకొక ఐదు రోజులు కొనసాగుతుంది. మొత్తం పది రోజులు డ్రైవ్ అని చెప్పారు, ఇంకా కొనసాగుతుంది. విశాఖపట్నంలో ఎక్కడా కూడా అనధికారికంగా ఒక్క షాప్ కూడా ఇక మీదట ఉండదు, ఇది వాళ్ళు చెప్పింది మంచిది. అలాగే అది తొలగించినవి కూడా ఏ ఒక్కటి కూడా అధికారికంగా గ్రాంట్ చేసిన షాప్ ఒక్కటి కూడా తొలగించలేదు, గుర్తుపెట్టుకోవాలి ప్రజలు. ఇక్కడ హాకర్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి, చిరు వ్యాపారస్తులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటంటే మున్సిపల్ అధికారులు, మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చిన షాపుని ఒక్క